వాళ్ళు పోతుంది, 12 గంటలకు రా అన్నారు. పోయి కోసుకొచ్చుకుంటే పోద్ది.
ఆ మీద పడింది అప్పుడు కుక్క. వాడు బాబాయ్ తాడుకు ఏడికి వెళ్ళాడు నాన్న? సూయి కొట్టుకుంటూ.
ఎన్ని అంట?
ఎనిమిది, ఎనిమిది బస్తాలు. చెరి ఎనిమిది కాదు, వాళ్ళ 20, ఈయన 8. వాళ్ళ మేడ. ఎవరిది అయితే. పెట్టు వాడు మీద. వచ్చిద్దిలే.
తెల్లారయ్యాకన్నా ఫ్యాన్ ఆపండి మా. ఏం కూర వండా? ఏంటి ఈ చారు? ఏం చారు మా అయ్యి? గుడ్లు పులుసు బాక్స్గా పెట్టేసుకున్నాను.
స్లిప్ వేసుకెళ్ళి.
ఏ లేదా? స్లిప్ అంట, ఆయన స్లిప్ పెట్ట మరి.
ఏ స్లిప్
అబ్బాయి వస్తాడేమో అడుగుతాడు. మరి ఏం చదువుతుంది? ఆడే కూర్చొని అన్నాడు. ఆ గుడ్లు పులుసు.
గుడ్లు పులుసు. హాయ్ అండి, రెడీ అవుతుంది. ఎటు ఎటే పోతుంది.
రాట్ల. మూడు పూట్ల పనికి వెళ్తున్నారు. యాడికి పోయారా? యాడికి పోయా పొద్దున్నే? ఆ? యాడికి పోయా? దా.
ఇదిగో. మొత్తం పారేస్తాడు తుంచి.
ఇదిగో.
మెత్తగానే ఉంది. కింద వేసాడు మెత్తగా.
పొద్దున్న యాడికి పోయావురా? అర్రా, కొబ్బరి నూనె పోతారు. ఇదిగో ఆమ్, ఇదిగో ఆమాం, ఇదిగో రే, అది కాదు, ఇదిగో.
దీంట్లో ఇటు చూశాడు, అందుకని దీంట్లో చూస్తున్నాడు. తుంచి అమ్మా.
ఇటు తుంచుతా, ఇటు ఇటు ఈడిక. ఇంగో. తిను పా, పైంటో బా, ఇట్రా జడెత్తారా, కొబ్బరి నూనె పోస్తా. ఇది ఇక్కడ పెట్టా. తీసుకో. తిను తిను తిను. నీ ఫోన్ నాశనం చేసి పెట్టావుగా. ఇట్రా, ఇదిగో ఫోన్, ఇదిగో.
ఏమి పూటకాయ ఉంది ఏం ఫ్రిడ్జ్లో?
ఎందుకు పాలు పోసి రమ్మను ఫ్రిడ్జ్లో ఎందుకు?
ఎవరు పోస్తున్నారు?
తాచి అది పోసి పోపిస్తా ఉండు.
గోపి.
ఏనా కేంద్రం.
బరికి వెళ్తూ ఇప్పుడే అక్కడ నాతోటి.
అది తీసుకో, కోడిగుడ్లు. దాంట్లో ఉల్లిపాయలు వేసావు అసలు?
లేదమ్మా.
ఏం లేదట్టుంది.
అవునా?
పడతా పడతావు ఇట్రా.
ఏం లేదు.
వీడెందుకు కొట్టాడు? వాడు ఎందుకు వస్తాడు?
కూరగంటి.
నాకేం తెలుసు. కడగటానికి తీసుకెళ్ళింది, ఇంకోటి తీసుకెళ్ళింది. నా దగ్గర ఏడున్నాయి? లేవు.
ఏంది?
ఆడు స్పూన్తో కమ్మ తినేది, ఎట్ట తింటా గుడ్డు?
గుడ్డుతో తినాల్సిందే.
ఇప్పుడు 7ంటికి వెళ్తుంది, మళ్ళీ సాయంత్రం 6ంటికి వచ్చి. మూడు పూటలు పని కదా. పాలు పొంగిపోయినాయా? రోజు పొంగిపోతుంది. బాయ్. ఏం కవరు? మా డబ్బులు ఇస్తున్న వాళ్ళకి పంచేయి. ఏడ పడితే ఆడ ఇంటి మీ పేపర్లు. రామా రా, ఆటో వస్తుంది. బాయ్.
అబ్బాయి జాగ్రత్త. వచ్చిందా? బాయా.
ఇంకా రాలేదు. మా రే దా. బా, వద్దులో ఇట్రా. దిగు. బ్రష్ వద్దులే, దిగు. దా, దా, వెళ్దాం, దా. ఈ పేపర్ పట్టుకో. ఇంకా పేపర్ పట్టుకో. పేపర్ వద్దంట. నువ్వు బ్రష్ వద్దు, పోరా. బ్రష్ తీసుకొని వస్తావు. నువ్వు రా. ఇంటికి పా, ఇంట్లో పెట్టుకొని పా. అది పేపర్ది. అమ్మమ్మ వెళ్ళింది.
పనులు చెప్తావా?
చేపిస్తున్నా. అదిగో, అదిగో అమ్మమ్మ, అదిగో, అదిగో, బాయ్ చెప్పు. అదిగోరా. చూశాడు, చూశాడు. బాయ్ చెప్పు. యారుకురా? నేను వచ్చి. ఒరే, అమ్మ మేడ ఆడుంది, రారా నువ్వు. బాయ్. వదులురా వాడిని, ఏడుతాడు.
నేను వెళ్తున్నాలే.
మీ నాయన పొలం వెళ్ళిందా? అదిగో ఆ బండి, అదిగో బండి వస్తుంది, నువ్వు పోమా.
పోమా. సరే.
అసలు వదులు వదులు.
చెట్టు లేదు.
అదిగో ఆటో.
నెట్టుకోలేకపోతున్నా.
వద్దు పో, అమ్మమ్మ వెళ్ళింది, పో ఇంటికి వెళ్దాం. ఇది ఇందాక రెండింటప్పుడు వండిన అన్నం చూడండి, ఒక్కరు కూడా తినలేదు. అంటే ఊర్లో ఫంక్షన్ ఉండేసరికి ಎಲ್ಲరికి అన్నం ఇంతనే ఉంచితే చెడిపోయిద్ది, అంటే ఎవరు తినరు అని చెప్పేసి ఇక ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నా. చాలా అంటే చాలా సింపుల్గా. చాలాసార్లు చూపించాను నేను. ఇది ఫ్రైడ్ రైస్ కానీ టమాటా రైస్ కానీ ఏదో ఒకటి చేసుకోకపోతే అసలు పడేయాల్సి వచ్చింది. అందుకని చెప్పేసి ఎప్పుడు మిగిలినా కూడా ఏదో ఒకటి చేస్తాను. ఇప్పుడు మళ్ళీ డబ్బులు పంచే పని ఉంది కదా, డబ్బులు కూడా పంచాలి. అమ్మ అయిపోయిందా? 2 నిమిషాలు అయిపోయింది అసలు. చాలా అంటే చాలా సింపుల్. దీంట్లో ఏమైంది? అమ్మ పొద్దున ఉంటుంది కదా, నేనైతే నేను ఒక తీసుకొని అక్కడ ఉంటాను. అందువల్ల అన్నం మంచిగా కాదు. చూసారా ఎంత సింపుల్ ఉంటుంది. అయిపోయింది. గరం మసాలా మర్చిపోయిందాక. మన మధ్యాహ్నం శ్రీకాంత్ తినలే, నాన్న తినలే అన్నం. చీరాల పని ఉండి వెళ్ళి అక్కడే ఏదో తినొచ్చారు. ఇప్పుడు అమ్మ పొలం నుంచి వచ్చింది. ఈరోజు కొంచెం లేట్ అయింది. అమ్మమ్మ వెళ్ళే బండి కొంచెం లేట్గా వెళ్ళిందంట, అందుకని లేట్గా వచ్చింది. ఇక ఇది పెడతా వేడివేడిగా.
ఇదిగోమా మళ్ళీ.
ఇదిగో ఒకటే గోల.
ఇదిగోమా.
అబ్బో, రాకుండా మా అమ్మాయి వెరైటీ చేసింది ఇవాళ. ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసింది. పొద్దున పూట 7 కాకముందు వెళ్తున్నాం అక్క, 7 అయిద్దిలే గట్టిగా. కూతి పాప పెట్టి. సరే.
వాడు తినట్లే, పోతాడులే. ఏ చెయ్యి ఆడు కోసుకున్నా? అబ్బో.
రెండు సార్లు పొడుచుకుంది.
బజార్కి వెళ్ళాడు. ఉప్పు సరిపోయిందా?
సరిపోయింది, ఒక్కరో పడిద్ది అనుకుంటా.
ఉప్పా? రామ్మా.
వాడి పెట్టబాక, కారం ఉంది.
కారం ఉందా?
ఇంకెందుకు కారం వేసా?
నేనేం వేయలేదు. ఏది? కొంచెం
వాడు పెట్టాలనుకున్నాను, కారం వేయకుండా ఉండొద్దు అనుకున్నాను.
ఏడమా, కారం లేదు.
సూపర్ ఉంది. కొంచెం మంచిగా ఉంది.
ఇదిగో డబ్బులు పంచాలి ఇప్పుడు. వేసావా మచ్చ పెట్టావా కొన్ని డబ్బులు? ఆ చెయ్యి ఏందిమా, నువ్వేందిమా?
ఏవి కోసుకున్నాను ఇవి వాళ్ళకి.
ఎవరి?
ఒక టాటర్ ఇవేమో మిరపకాయల డబ్బులు వేసి.
మొత్తం వేసావా చదువు?
మొత్తం వేసేసి, అందరికి వేసి, అమ్మమ్మ డబ్బులు.
గంట సిన్ను చెయ్యి.
చేద్దాం.
ఇటు ఇటు క్యాలిక్యులేట్ వేస్తా.